స్టార్టింగ్లో నేను Shorts అప్లోడ్ చేస్తే ఈ ఇంటి నుంచే పెట్టాను ఫస్ట్, చూడండి ఇట్లానే పెట్టాను అనమాట. ఈ షార్ట్కి మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ గుమ్మానికి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పాపులర్ షార్ట్లోకి వెళ్ళి చూడండి, ఇలానే పెట్టాను అనమాట. సో కనపడుతుందా? సో ఈ బండ ఏంటంటే డైలీ ఊడుస్తూ తుడుస్తూ ఉండాలి. ఒక్కరోజు ఊడ్చినా ఊడవంగానే సరిపోదు. దీనికి ఏంటంటే మెయింటెనెన్స్ బాగుంటుంది అనమాట. ఎప్పటికప్పుడు డస్ట్ పడుతూనే ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ తుడుస్తూనే ఉండాలి. తుడవకపోతే గలీజ్గా ఉంటుంది, తుడిస్తే ఇలా ఉంటుంది, తుడవకపోతే ఇంకా గలీజ్గా ఉంటుంది అనమాట. సో ఈ గుమ్మం మాకు బాగా కలిసి వచ్చిన గుమ్మం అనమాట. ఆకలేస్తుంది అదనమాట. ఏంటి ఎవరు ఏం మాట్లాడట్లేదు, అందరూ సైలెంట్గా ఉన్నారు. వింటున్నారా? వింటే విన్నారు. లైక్ బటన్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు Shorts కి అయితే మంచి రీచ్ వచ్చిందండి. అబ్బా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఓడిది, మా హర్ష గారిది షాపింగ్ మాల్లో ఒక వీడియో సరిగా మంచిగా నించో తండ్రి అన్న దానికైతే 24,000 మంది చూసారండి. ఆ షార్ట్ మంచి రీచ్ వచ్చింది. Thank you so much. అసలు Shorts కి ఇంత రెస్పాన్స్ వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. live కూడా చూస్తున్నారు కానీ live జాయిన్ అవ్వట్లేదు, live అయిపోయిన తర్వాత చూస్తున్నారు. No problem. Anyway ఒకటైతే నేను live కి అయితే ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, ఓకేనా? సో మనుషులంటే కోపం వస్తుంది అంటే ఎందుకు వస్తుందంటే, మరి ఇది నిజమో కాదో నాకైతే తెలీదు. మనం చూసిన దానికంటే విన్నయ్యే ఎక్కువ రియాక్ట్ అవుతామంట. సో అందుకని నేను ఈ టాపిక్ మాట్లాడవలసి వచ్చింది. ఏదో మాట్లాడాలి కాబట్టి టాపిక్ ఏం లేవు. మీరు ఎవరైనా ఏమన్నా మాట్లాడితే నేను మాట్లాడతాను, లేదంటే ఏదో సో చెప్తూ ఉంటాను, మీరు వింటూనే ఉండండి. కనెక్ట్ అయ్యే వాళ్ళు కనెక్ట్ అవుతారు. అది సంగతి. ఇంకేంటంటే సంగతులు? సో దోశ టిఫిన్ తినేసాను, నెక్స్ట్ అన్నం వండుకోవాలి. సో అదనమాట మ్యాటర్. యా నిన్న డీమార్ట్లో, డీమార్ట్ కాదు, డీమార్టా ఇది అమ్మ వాళ్ళ ఇల్లు కాదు కదా, మన హైదరాబాద్ కదా. ఓకే, ఖమ్మంలో ఎండ అయితే ఫుల్గా ఉంటుంది ఈ పాటికల్లా. ఈ టైంకి మా పని మనిషి వచ్చి అంట్లన్నీ తోముతూ ఉంటుంది. ఈ 11ంటికి వస్తుంది. అది నేను ఆ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి.
ఏదో మాట్లాడదాం అనుకుంటే ఆ టాపిక్ డైవర్ట్ అయ్యి ఏదో టాపిక్ వచ్చింది. సో అదనమాట. మీరు ఎవరు లేరా? నేను live కట్ చేయమంటారా? ఇక నేనైతే 1 వీక్ దాకైతే ఇంకా లైవ్కి అయితే రాను. మీ ఇష్టం, మీరు ఈ లోపల జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అయ్యి నాతో మాట్లాడితే ఓకే, లేదంటే నేను Shorts అయితే ఇక అప్లోడ్ చేస్తాను. తర్వాత మీ ఇష్టం, ఇంకా నేనేం చేయలేను. సో అందుకనే అందరూ ఆన్లైన్లోకి రండి, హాయ్ అని మెసేజ్ చేయండి, నాతో మాట్లాడండి. నాకు టైం పాస్ అవుతుంది, మీకు టైం పాస్ అవుతుంది, ఓకేనా? లేదంటే నేను డైలీ Shorts అప్లోడ్ చేస్తాను, ఇక live అనేది చేయను, మీ ఇష్టం ఇంకా. సో ఏదైనా మీ దాని మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. చూడని వాళ్ళు లేకపోతే నేను చెప్పి ఏం సుఖం చెప్పండి, అవునా కదా? సో అండ్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, నీకు మార్నింగ్ కూడా చూపించినట్టున్నాను. సో మిగతాయి చూపించలేదు కదా, చూపిస్తాను చూడండి. మంచం కింద పడేశాడు మా ఆయన తీసుకెళ్ళి. డెలివరీ వస్తే మంచం కింద ఓపెన్ చేసి ఇక్కడ పడేసాడు. ఇగోండి ఇది పరిస్థితి. ఇంట్లో మనుషులు లేకపోతే ఇది పరిస్థితి అన్నమాట. ఇదిగోండి ఫ్లిప్కార్ట్, ఇది నాకు ఎంతో పడ్డది. సో ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసి 1 మంత్ అయింది. దీన్ని ఓపెన్ చేసిన వాళ్ళే లేరు. ఓపెన్ చేస్తే ఇగో ఇట్లుంది. నాకు నేను చెప్పాను కదా ఆల్రెడీ, నేను ఒక వీడియోలో కూడా షేర్ చేశాను. నాకు ఇండక్షన్ స్టవ్ మీద ఇది ఎలక్ట్రికల్ది నాన్ స్టిక్ ప్యాన్స్ అనమాట. ఎందుకంటే మాకు గ్యాస్ అయిపోతే మాకు సిలిండర్ తొందరగా రాదు, 2, 3, 4 రోజులు టైం పడుతుంది అనమాట. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళు అసలు పట్టించుకోదలుచుకోలేదు. సో అందుకనే ఇవి పెట్టాల్సి వచ్చింది. ఏమేమి పెట్టాను, ఏమేమి వచ్చాయో చూపిస్తాను.